హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టారండి. మా అత్తయ్య, మా డాడీ, మా బాబాయ్ అందరు కలిసి పసుపు దంచే కార్యక్రమం అయితే దీంతో పెళ్లి పనులు స్టార్ట్ చేయడానికి పసుపు దంచుతున్నారు. అలాగే ఈరోజు పసుపు దంచేటప్పుడు పాడే పాటలు కూడా మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు అంతా పెళ్ళిళ్ళ సీజన్ కదా, సో పసుపు దంచే పాటలు ఎవరికైనా కావాలంటే మన వీడియోలో విత్ లిరిక్స్తో పాటు ఉంటాయండి. పూర్తిగా ఎండింగ్ వరకు చూసి నేర్చుకొని మీ ఇంట్లో పెళ్ళిళ్ళలో కూడా పాడుకోండి. నేను ఈ వీడియోలో త్రీ songs పాడతాను, లిరిక్స్తో పాటు చూసి నేర్చుకోండి. పసుపు దంచగారమ్మా ఈ వేళ సుదతులు, పసుపు దంచగారమ్మా, పసుపు దంచగారారే విఘ్నరాజుని ఆశీర్వాదముతో, పసుపు దంచగారారే విఘ్నరాజుని ఆశీర్వాదముతో, ముక్కోటి దేవతలంతా ముత్తైదువుగా వచ్చిగా చేరి పసుపు అమ్మ పసుపు దంచగారమ్మ ఈ వేళ సుదతులు పసుపు దంచగారమ్మ. రాముల వారికి తిలకము దిద్ది కాళ్ళకు పసుపు పరాని రాసి, రాముల వారికి తిలకము దిద్ది కాళ్ళకు పసుపు పరాని రాసి, మెడలో మల్లెలు మాలల వేసి కొత్త బట్టలు కానుకలేవ్వగ పసుపు పసుపు దంచగారమ్మా ఈ వేళ సుదతులు పసుపు దంచగారమ్మా. పచ్చని పసుపుతో గౌరిని చేసి, పచ్చని పసుపుతో గౌరిని చేసి ఖర్జూర ఫలముల కానుకనిచ్చి, పచ్చని పసుపుతో గౌరిని చేసి ఖర్జూర ఫలములు కానుకనిచ్చి, పువ్వుల పండ్లు అక్షింతలతో గౌరీ దేవకు పూజలు చేయగా పసుపు అమ్మ పసుపు దంచగారమ్మ ఈ వేళ సుదతులు పసుపు దంచగారమ్మ. వడివడిగానే వనితలందరూ అప్పడవడయము చేయగరండి, వడివడిగానే వనితలందరూ అప్పడవడియము చేయగరండి, అమ్మలందరూ అందరూ చేరి అందాల రాముని ఆశీర్వదించ, అమ్మలందరూ అక్కర చేరి అందాల రాముని ఆశీర్వదించగా పసుపు అమ్మ పసుపు దంచగారమ్మ, ఈ వేళ సుదతులు పసుపు దంచగారమ్మ. ఓకే అండి, ఇప్పుడు నెక్స్ట్ సాంగ్ చూద్దాం. సువ్వి కస్తూరి రంగా సువ్వి కావేటి రంగా సువ్వి బంగారు రంగా సువ్విలాలో, పచ్చాని పందిరి వేసి పంచే వన్నెల ముగ్గులు పెట్టి, పచ్చాని పందిరి వేసి పంచే వన్నెల ముగ్గులు పెట్టి, పేరంటాళ్ళు అందరూ కలిసి పసుపు దంచారే. సువ్వి కస్తూరి రంగా సువ్వి కావేటి రంగా సువ్వి బంగారు రంగా సువ్విలాలో. మేనామామ వచ్చినాడు పట్టు పంచలు తెచ్చినాడు, మేనామామ వచ్చినాడు పట్టు పంచలు తెచ్చినాడు, మనసారా దీవెనలిచ్చెను రామచంద్రునికి. సువ్వి కస్తూరి రంగా సువ్వి కావేటి రంగా సువ్వి బంగారు రంగా సువ్విలాలో. కంకణములు చేతికి కట్టి ప్రేమ నక్షింతలను తెచ్చి, కంకణములు చేతికి కట్టి ప్రేమ నక్షింతలను తెచ్చి, ముదితాలంతా కలిసి వచ్చి దీవెనలివ్వరే. సువ్వి కస్తూరి రంగా సువ్వి కావేటి రంగా సువ్వి బంగారు రంగా సువ్విలాలో. ముక్కోటి దేవతలంతా వరములిచ్చి విజయము చేసి, ముక్కోటి దేవతలంతా వరములిచ్చి విజయము చేసి, పని కాలాలు పచ్చగా ఉండని దీవెనలియ్యరే. సువ్వి కస్తూరి రంగా సువ్వి కావేటి రంగా సువ్వి బంగారు రంగా సువ్విలాలో సువ్విలాలో. ఓకే, నెక్స్ట్ సాంగ్ చూద్దాం. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసెల్ల కుమ్ములేయరారమ్మా. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసెల్ల కొమ్ములేయరారమ్మా. మహేషు పెళ్ళి పసుపు దంచారమ్మ, మన మహేషు పెళ్ళి పసుపు దంచారమ్మ.
పరుగు పరుగున వచ్చి పసిడి రోకళ్ళకిప్పుడు మామిడాకు కంకణాలు కట్టారమ్మా. పరుగు పరుగున వచ్చి పసిడి రోకళ్ళకిప్పుడు మామిడాకు కంకణాలు కట్టారమ్మ. మన మహేషు పెళ్ళి పసుపు దంచారమ్మ. మహేషు పెళ్ళి పసుపు దంచారమ్మ. గల్లు గల్లు మని గాజులు మృగంగా పిల్ల పసుపు కొమ్ములు వేయరారమ్మ. మన మహేషు పెళ్ళి పసుపు దంచారమ్మ. గల్లు గల్లు మని గాజులు మృగంగా పిల్ల పసుపు కొమ్ములు వేయరారమ్మ. మన మహేషు పెళ్ళి పసుపు దంచారమ్మ. పాల కొమ్ములు నవ్వంగా సన్న జాజులు మృగంగా పచ్చి పసుపు కొమ్ములు వేయరారమ్మ. పాల కొమ్ములు నవ్వంగా సన్న జాజులు మృగంగా పచ్చి పసుపు కొమ్ములు వేయగరారమ్మ. మన మహేషు పెళ్ళి పసుపు దంచారమ్మ. మన మహేషు పెళ్ళి పసుపు దంచారమ్మ. పెళ్ళి దేవతలందరూ వచ్చి చల్లని దీవెనలీయంగా పెద్ద పసుపు కొమ్ములు వేయరారమ్మ. పెళ్ళి దేవతలందరూ వచ్చి చల్లని దీవెనలీయంగా పెద్ద పసుపు కొమ్ములు వేయగరారమ్మ. మహేషు పెళ్ళి పసుపు దంచారమ్మ. మన మహేషు పెళ్ళి పసుపు దంచగరారమ్మ. ఓకే, నెక్స్ట్ సాంగ్ చూద్దాం. ఇది అందరూ బతుకమ్మప్పుడు వినే ఉంటారు. చాలా సింపుల్గా ఈజీగా అందరికీ అర్థమయ్యేలా ఉంటుంది. తప్పకుండా నేర్చుకోండి. ఒకేసి పువ్వేసి నీసిగనా చిటికెడు గంధం నా మెడనా. ఒకేసి పువ్వేసి నీసిగనా చిటికెడు గంధం మా మెడనా. చాల్ చాల్ అరే చాల్ చాల్ అక్కలార సంపంగి మొగలరమ్మ. జమ్మలముడి వారింట వివాహము మన మహేషు స్వర్ణల వివాహము. రెండేసి పువ్వేసి నీసిగనా చిటికెడు గంధం నా మెడనా. ఇలా పసుపు దంచుకుంటూ అది దంచడం అయిపోయిన దాకా కూడా పూల నెంబర్ పెంచుకుంటూ పాడుకోవచ్చు. ఇది ఒక సింపుల్ సాంగ్. ఇంకా రోలెత్తలేను రోగలెత్తలేను ఓయమ్మా చామంతి కడియాల చేతులెత్తలేను. ఆ ఈ సాంగ్ ఆల్రెడీ మన ఛానల్లో లిరిక్స్తో సహా ఉందండి. ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like చేయండి, ఎలా ఉందో comment చేయండి. అలాగే ఈ songs లిరిక్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా ఆ సాంగ్ వినుకుంటూ ఈ లిరిక్స్ చూస్తే మీకు సాంగ్ ఈజీగా అర్థమైపోతుంది. కాబట్టి నేను పాడేటప్పుడు ప్లే చేయట్లేదు సాంగ్ అంతా కూడా, నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. Thank you.